Audio Jungle.
ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపిన టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ జిల్లా పరిషత్ చైర్మన్ మల్లిపెద్ది శరత్ చంద్రారెడ్డి, మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మామిళ్ల ముత్యాల్ యాదవ్ రంజాన్ పర్వదినం సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి ఈద్గా వద్ద ప్రత్యేక పూజలో పాల్గొని ముస్లిం సోదరులను కలిసి రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ పవిత్ర రంజాన్ ఉపవాస దీక్షల మాసం క్రమశిక్షణ, ఆధ్యాత్మిక చింతన, దాతృత్వం, ప్రేమ, క్షమ, దయ, ఉపకారం, సోదరభావం, ఐక్యతను పెంపొందిస్తుందని పేర్కొన్నారు. పవిత్ర ఖురాన్ అవతరించిన మాసంలో ముస్లిములు ఉపవాసాలు ఉంటూ ఆధ్యాత్మిక చింతనతో ప్రత్యేక ప్రార్థనలు, దాన ధర్మాలు చేస్తుంటారన్నారు. తెలంగాణ సమాజం గంగా జమున తహజీబ్ మత సామరస్యానికి ప్రతీక అన్నారు. ముస్లింలు తమ ఉపవాస దీక్షలు విరమించి భక్తి శ్రద్ధలతో ప్రశాంత వాతావరణంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి రంజాన్ పర్వదినాన్ని ఘనంగా జరుపుకోవాలన్నారు. ఈ సందర్భంగా మైనారిటీ నాయకులు కయ్యూం ఆహ్వానం మేరకు వారి గృహంలో విందు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో సయ్యద్ అష్రఫ్ అలీ, ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, మచ్చేందర్ రెడ్డి, బొక్క ప్రభాకర్ రెడ్డి, వెంకటేష్ ముదిరాజ్, బొక్క బ్రదర్స్, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈద్ ఉల్ ఫితర్ పండుగ సందర్భంగా అందరికీ ధన్యవాదములు. ఈరోజు మా ఇంటికి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించిన మేడ్చల్ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ అన్నగారికి మరియు జెడ్పీ చైర్మన్ శరత్చంద్రారెడ్డి అన్నగారికి మరియు బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్ గారికి మరియు ఘట్కేసర్ మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్ అన్నగారికి, ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ అధ్యక్షులు ముత్యాల యాదవ్ గారికి మరియు మాజీ సర్పంచ్ వెంకటేష్ ముదిరాజ్ అన్న గారికి, కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్
ప్రభాకర్ రెడ్డి.
మచ్చేందర్ రెడ్డి అన్నగారికి మరియు ప్రభాకర్ రెడ్డి అన్నగారికి మరియు నాతోటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ చాలా చాలా ధన్యవాదములు. వాళ్ళు మా ఇంటికి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను ఆశీర్వదించి ఇలానే ప్రతి సంవత్సరము ముందుకు పోవాలని, అందరూ కలిసిమెలిసి ఉండాలని పత్రికా విలేకరులు అందరూ వచ్చి మరియు స్థానిక నాయకులు అందరూ వచ్చి నాకు మా ఇంటికి వచ్చి నా నా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించినందుకు చాలా చాలా ధన్యవాదములు. మరియు వాళ్ళ.